మనమే చేస్తున్నాము అని అంటాం మనము ఏ విధంగా అని. కానీ కొన్ని విషయాలలో మాత్రమే నేను రుజువు చేయగలము దాన్ని, కొన్ని మాత్రమే రుజువు చేయగలము. ఆ కొన్ని అంటే కొన్ని మాత్రమే. ఇప్పుడు మనం నిద్రపోతున్నాము అని అనుకోని మనం నిద్రపోతున్నాము, అది ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి సహజంగా, ఆటోమేటిక్గా అంటే సహజంగా నిద్ర వస్తుంది కాబట్టి నువ్వు అనుకోనేమి నిద్రపోవాలని నిద్రపోవు. మరొకటి మరొకటి ఏమిటంటే,
అంటే నిద్రను మనం తయారు చేసుకునేది ఏం కాదు కదా. నిద్ర కానీ ఇలా సహ అది శ్వాస కానీ ఈ ఊపిరి తీసుకునే విషయం కానీ మనం తీసుకుంటున్నాము అనే భావనతోనే మనం అనుకుంటుంటాం రోజు. కానీ అది అలా అనుకోవడం వల్ల అట్లా అనిపిస్తుంటుంది, కానీ అది అలా సహజంగా జరుగుతుందనేది మనకు తెలియదు. నేనే నిద్రపోతున్నాను, నేనే శ్వాస తీసుకుంటున్నాను అనేది అనుకుంటుంటాం, అంతే కదా.
అలాగే నేను ఇంత నడక నడిస్తేనే నా గమ్యం నేను చేరుకుంటాను అని ఏమన్నా ఎంచుకుంటున్నామా? ఎంచుకోవడంలే. ఇంత నడుస్తున్నాము సహజంగా, అది ఇంత నడుస్తూ ఉంటే ఆ గమ్యం వస్తుంది. అట్లాగా మూడు మూడు మన మూడు కొంగ కొన్ని కొన్ని ఉంటాయి. మనం బాగా గమనించగలిగితే ఆ మూడు అంటే చెప్ నిద్ర, శ్వాస పీల్చడము, నడచడము, ఇట్లాంటివన్నీ సహజంగానే జరుగుతాయి ఆ మూడు.
భగవాన్ రమణులు మనకు చెప్తారు కదా ఈ విధంగానే, మనం ఒక అడుగు తర్వాత ఇంకొక అడుగు వేయాలని అనుకుని నడుస్తామా, అలా నడవాలి అనేది
దాని యందు ఏమైనా దృష్టి ఉంటుందో నడక మీద ఏమి ఉండదు, సహజంగా అది జరుగుతుంటుంది.
ఫలానా చోటుకి వెళ్ళాలని అనుకుంటాం, నడక దానంతట అదే అడుగులు పడతా ఉంటాయి. మనం ఒక్కొక్కటి ఎంచుకొని ఇలా వేయాలనేది ఏమి ఉండదు. అదే మనకు భగవాన్ చెప్పేది.
అలానే మన మన సహజ స్వరూపాన్ని మనం తెలుసుకోగలిగితే అది సహజంగానే ఉన్నది ఉన్నది. ఏదో ధ్యానం చేస్తే వస్తుంది, ఏదో కొత్తగా వస్తుంది, ఏదో వెలుగు వస్తుంది అని అంటూ ఉంటారు. సహజంగా ఉన్నదాన్ని గుర్తించడమే.
అది ఉన్నదే సహజంగా ఉంది, సహజంగా ఉన్నదాన్ని మనం గుర్తించడమే అది సహజమై పోతుంది కూడా. మనం తెలుసుకున్న కొద్దీ ఇంత సహజంగా నడుస్తుంది ఇది, అది సహజ స్వరూపంలోనే ఉన్నది ఆత్మ అనేది కూడా మనకి తెలుస్తుందన్నమాట. ఈ మూడింటిపైన భగవాన్ రమణులు మనకు చెప్పినది ఇదే అన్నమాట.
ఈ ఉదాహరణలు ఇవే మనం బాగా గుర్తుంచుకుంటే ఇలా నడవడం అనే పైన, సహజంగా వచ్చే నిద్ర పైన, ఇలా తెలియకుండా సాగే ఈ శ్వాస పైన, ఇలా తెలియకుండానే మనకు జరిగిపోతూ అంటే సహజంగానే జరుగుతున్నాయని మనం ఎరుకగా ఉన్నప్పటికీ అవి అప్పుడు తెలుస్తాయి. మనమేమి ఇవి చేయటం లేదు, వాటంతట అవే జరుగుతున్నాయి.
మన చేతుల్లో ఏదీ లేదు అని ఈ విధంగా మనం బాగా తెలుసుకోవచ్చు. మన చేతుల్లో ఏమీ లేదని, మన చేతుల్లో ఏమీ లేదని మనకు తెలుస్తుంది. కానీ అది ఏదో జరుగుతుంది అని అనుకోవడం వల్ల, నేను అనుకోవడం వల్లే, నా తెలివితోనే, నా ప్రజ్ఞతోనే ఇదంతా జరుగుతుందని అనుకుంటుంటాడు. అది జరగాలని ఉంటుంది కాబట్టి అది జరుగుతుంది తప్ప జరిగేది జరగక మానదు, జరగనిది ఎన్నటికీ జరగదు అని అని భగవాన్ ramana maharshi గారు. కాబట్టి ఆ ప్రకారంగా అది అనుకునేది జరిగిందని ప్రతి ఒక్కరు అనుకుంటుంటారు. అది జరగాలని ఉంటుంది కాబట్టి అది జరుగుతుంది, అంతేగాని తర్వాత నువ్వు జరగకూడదని అనుకున్నప్పుడు అది జరగదు, ఎంత ప్రయత్నించినా జరగదు. అప్పుడు జరగనప్పుడు మనకు అర్థమవుతుంది సహజంగా మనము మన చేతుల్లో ఏమీ లేదు అని మాత్రం బాగా అర్థమవుతుంది. అంతా దైవం ప్రకారంగానే నడుస్తుంది ఇదంతా.
ఇలా మన చేతుల్లో ఏమీ లేదని తెలుసుకుంటే అది అహంకారం మన మనం విచారణతో తీసేసుకోగలిగితే అది మన అదృష్టమే. ఇంకా తెలియకుండా ఇలా కూడా అనుకుంటా అంటాము. మామూలుగా తెలియకపోతే ఆ వాసన బలంతో ఎక్కువగా ఏ విధంగా అనుకుంటా అంటామంటే, నాకే గనక ఆ పొజిషన్లో ఉంటే నేను ఎంత చేసేదాన్నో, లేదంటే నేను ఎంత చేసేవాడినో, నన్ను ఎవరన్నా సపోర్ట్ చేసింటే నేను ఏ స్థాయికి పోయేవాడినో, లేదంటే అలా ఇద అలా ఈ విధంగానే మనకు భగవాన్ వీడియోస్లలో ఇలా రమణ లేఖలల్లో కానీ అన్నమాట. నన్ను ఎవరైనా నా కాళ్ళపైన నిలబెడితే, అంటే ఒక కుంటివాడు ఒక యుద్ధంలో ఉంటే గనక కింద పడి ఉంటే, నన్ను ఎవరైనా నా కాళ్ళపైన నిలబెడితే అర్ధరాజ్యాన్ని నేను న నరకగలను అన్నట్లు అని అంటాడు. తన కాళ్ళపైన తానే నిలబడలేడు కానీ తన్ను ఎవరైనా నిలబెడితే అర్ధరాజ్యాన్నే ఇలా చేస్తానని అంటాడు. అలానే మనం ఏమీ చేయలేము కానీ మన చేతుల్లో ఏమీ ఉండదు కానీ నా నాకే గనక ఏదైనా ఒక సపోర్ట్ ఉంటే అన్నట్లుగా విర్రవీగిపోతూ ఉంటామన్నమాట. కాబట్టి మన చేతుల్లో ఏమీ లేదని మనకి ఇలా ప్రతిరోజు ఈ మూడు విషయాలను గమనించుకుంటూ పోతే, ఈ సహజ స్థితిని అర్థం చేసుకుంటూ పోతే, శ్వాస, నడక, నిద్ర వీటిని ఆధారంగా ఉదాహరణతో మనం ఎరుకతో ఉంటే మనలో కొంచెమైనా ఆ మార్పు అనేది తెలిసే అవకాశం ఉంటుంది. అలాగే ఇలా మార్పు వస్తుంది అని చెప్పుకునే ప్రకారంగా అయితే అలా లేదు, మన చేతుల్లో ఏమీ లేదు అని ఇందాక చెప్పుకున్న విషయంగా అయితే అయితే ఇంకేమీ చేయలేమా, మనం ఏం చేయాల్సిన అవసరం లేదా అని ఇలా కాకుండా పురుష ప్రయత్నం అనేది ప్రయత్నం అనేది మనం చేయాలి. దాని ఫలితం అనేది ఏదైనా సరే దుఃఖము కానీ సంతోషము కానీ ఇతర ఏదానికైనా మనము అటు పొంగిపోకుండా అటు కుంగిపోకోకుండా అలా ఉండగలిగితే, అట్లా భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా ఫలాపేక్ష లేకోకుండా నిష్కామంగా ఉండడం, ఇలాగా ఏదైనా కానీ శరణాగతితో ఉండడం మనకు రమణులు చెప్పినట్లు ఇలా ఈ విధంగా ఉండగలిగితే మనలో ఆ మార్పు, ఆ సహజత్వాన్ని మనం తెలుసుకోగలిగితే ఆ గురువుల అనుగ్రహంతో మన జీవితం ధన్యమైనట్లే.